అప్పగించావా?
హాయ్ ఫ్రెండ్స్, ఏం తింటారో చెప్పు. ఏం తింటానా? అప్ప తింటానా? అప్ప తింటారా?
అయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇగో ఈరోజు అయితే మా ఇంట్లో మొక్కజొన్న గ్యారెలు చేస్తుంది. నిన్న అంగడికి వెళ్ళి తీసుకొచ్చిన. ఇదిగోండి మొక్కజొన్న గ్యారెలు. సో మొక్కజొన్న గ్యారెలు చేస్తుంది. ఇవైతే నేనే కాలుస్తాను, మా వాళ్ళు వేస్తా అంటే. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాపకు స్కూల్కి పోతుంది కదా ఇప్పుడు, పాపకు టైం అయింది కాబట్టి తొందర తొందరగా చేస్తాను. అయిపోయిందా? ఎక్కడ దాకా వచ్చింది?
ఇగో అయిపోయినట్టే ఇంకో ఐదు నిమిషాలు.
మరి దాని స్కూల్ టైం అయితే అది.
Hi friends, welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడు మక్క గారెలు అయితే చేస్తాను. నిన్న అంగడి కదా మా దగ్గర, అంగట్లోనైతే ఇగోండి కంకులు అయితే తీసుకొచ్చిండు. చాలా రోజులు ఉంటే ఇగోండి మా అమ్మలు అయితే అడుగుతుంది,
ఇక మా అమ్మలు స్కూల్కి పోతా. హాయ్ అమ్మలు, హాయ్ చెప్పు. అమ్మో అమ్మలు అమ్మలు హాయ్ చెప్పు.
అక్క గ్యారెలు కావాలని అడుగుతలేవా? హాయ్ చెప్పు.
ఇట్రా.
ఇగోండి మళ్ళీ అటుపాప వేషం చూడండి ఒకసారి ఎట్లున్నదో.
అయ్యో ఇలా వేసిన ఎట్లుందా?
ఇగో
వాళ్ళ అక్క డ్రెస్ వేసుకున్నది,
గంజి వాడి
తుడుచుకోపో.
తుడుచుకున్నా. ఇగో నాకు బొమ్మ బయట.
సో ఆమెకు టైం అవుతుంది అనేసి ఇగోండి తొందర తొందరగా, ఇవాళ శుక్రవారం కాబట్టి ఇంకా పని ఎక్కువ ఉంటుంది కదా, ఇల్లు కడిగి స్నానం చేసి పూజ చేసుకొని ఇగో ఈ వంట చేస్తానికి ఈ టైం అవుతుంది. ఇప్పుడు ఇంకా టెన్ మినిట్స్లో ఆమెకైతే జుట్లు వేసి ఇంకా రెడీ చేయాలి. అన్నం కూర అయితే వండినా, ఇగోండి బెండకాయ కర్రీ వండినా బాక్స్లోకి.
వెళ్ళే.
ఇవి వేస్తే అయిపోయినట్టే. ఇంకా పట్టుకునేదా ఇదైతే మా ఆయన పట్టుకుంటానే, నేను తొందర తొందరగా వేసి చెప్తానా. ఏదాములు ఏం తింటానవరా లడ్డు?
అప్ప అప్ప తింటాను.
ఆప తింటానవా? తినుడు అయిపోయిందా మరి? ఇదిగోండి వాళ్ళ అక్క డ్రెస్ అయితే వేసుకున్నది మంచిగా. నిన్ననైతే అంగడికి పోయినాం, వర్షం అయితే ఫుల్ పడ్డది. మంచిగా స్నానం పోసి రెడీ చేసి తీసుకొని పోయినాం. ఆ లడ్డు పాపను మొత్తం తడిచింది ఐదు నిమిషాల్లో. ఇక మా ఆయన అయితే మా అమ్ములకి అవి కావాలని తినిపివంటే తినిపిస్తాడు. ఇదిగోండి రెడీ అయింది స్కూల్కి అయితే బాక్స్ అయితే పెట్టేసిన. ఇప్పుడైతే స్కూల్కి వెళ్తుంది. రోజు ఆమె లేట్ చేసేది, ఈరోజు నా వల్ల కొంచెం లేట్ అయింది. నేను పూజ చేసుకొని వంట చేసేసరికి లేట్ అయింది కొంచెం. ఇప్పుడైతే మా ఆయన తీసుకుపోయి స్కూల్లో పంపించేసి వస్తాడు. ఈరోజు కొంచెం పొద్దున లేచింది, తొందర రెడీ అయింది. రోజు ఇట్లా లేవాలి అమ్ములు, తొందర రెడీ అవుతావు.
అగో ఆమె షూ వేసుకొని పోతుంది అటు. ఇక షూ వేసుకున్నావా అక్కయ్య? మళ్ళీ అక్క షూలు మళ్ళీ అడుపాప వేసుకున్నా ఇక పోతుంది అట. ఇట్లా ఇగోండి షూ అయితే వేసుకున్నది. ఆమెకైతే ఇంకా స్నానం చేపించలేదు. ఇక పని అయ్యేసరికి ఈ టైం అయింది. ఇక ఈమె స్కూల్కి పోయినాక ఆమె స్నానం పోసి రెడీ చేయాలి. ఈరోజు మా లడ్డు పాప కొంచెం లేట్గా లేచింది. ఎందుకు లేట్గా లేచినావు? లేట్గా లేస్తుంది ఈ మధ్యలో, వాళ్ళ అక్కని చూసి అలవాటు అయింది లేట్గా లేసుడు. పొద్దున్నే లేచేది, ఆరు గంటలకే లేచేది. ఈ రోజు మాత్రం రోజు లేటే లేస్తుంది ఈ మధ్య.
సో ఇప్పుడైతే మామూలు స్కూల్కి అయితే పంపించేసిన. ఇక మా లడ్డు పాపకైతే స్నానం చేయించి పడుకోబెట్టిన, ఆమె అయితే పడుకున్నది. ఇక కొన్ని బట్టలు ఉంటే నిన్న అంగడికి పోయినప్పుడు మొత్తం తడిచినాం కదా, ఆ బట్టలన్నీ ఇప్పుడైతే జాడిచ్చేసిన. ఇక పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఆమెకు ఒక ఫ్రాక్ కుడదామని అనుకుంటాను. ఇక గిరాకీ ఎక్కువ లేవు కదా, లేన గిరాకీ లేనప్పుడే ఇక మా ఇంట్లో బట్టలు అయితే కుడుతున్నట్టు. ఇప్పుడైతే ఆమెకు ఒక ఫ్రాక్ కుట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, bye bye. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.